ప్రజలందరికీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన సమితి తరపున ముందుగా కృతజ్ఞతలు మొన్న బంద్ విజయవంతం చేసినందుకు. ఆ తర్వాత దాని సిల్సిలాలో రేపు అంటే ఇరవై నాలుగో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర జస్టిస్ ఈశ్వరయ్య గారు, అట్లాగే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి గారు, బాలరాజ్ గౌడ్ గారు, విశారదన్ మహారాజ్ గారు, ఈ నలుగురు కలిసి రిజర్వేషన్ల సాధన సమితిని ఏర్పాటు చేసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు సాధించేంత వరకు ఈ ఉద్యమాన్ని స్వతంత్ర ఉద్యమంగా నడుపుతామని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటి ప్రోగ్రాంగా ఇరవై నాలుగో తారీఖు నాడు జరుపుతా ఉన్నారు. దాన్ని అంతా కూడా విజయవంతం చేయాలని చెప్పి ఆ సంస్థ యొక్క ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధులుగా ఇక్కడికి B C S C S T JAC chairman Chanda Mallaiah గారు, అట్లాగే కోఆర్డినేటర్లు మేకల సుమన్, అట్లాగే సాయిబాబా గారు, వారితో పాటు బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం తరపున మా రాష్ట్ర కార్యదర్శి కూరపాటి డాక్టర్ కూరపాటి రమేష్ గారు, అట్లాగే నేను డాక్టర్ కె వీరస్వామి, అట్లాగే ప్రొఫెసర్ విజయబాబు గారు, డాక్టర్ సిహెచ్ రాములు గారు, డాక్టర్ ఏదులాపురం తిరుపతి గారు, ఇట్లా అనేక మందిని ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చినాం. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటనంటే ఇరవై నాలుగు నాడు విజయవంతం చేయాల్సిందిగా, మహాధర్నాను విజయవంతం చేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే. అనేక రకాలైనటువంటి ప్రశ్నలు ఈ ఉద్యమం మొదలైన క్రమంలో వస్తున్నాయి. అట్లాగే ఇందులో పార్టిసిపేట్ అవుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళు వ్యవహరించే తీరు, వాళ్ళు ప్రజలకిచ్చే మాట లేదా ప్రజల ముందు మాట్లాడే మాట, తర్వాత చేసేటువంటి విధానం, వీటన్నిని బట్టి అనేక రకాలైనటువంటి డౌట్స్ వస్తా ఉన్నాయి. వీటన్నిటిని క్లారిటీ చేయడం కోసం, కుల్లం కుల్లగా నిజంగా ప్రజలకు మేలు చేయడం కోసం, ఈ దేశంలో స్వతంత్రాన్ని నిలపడం కోసం, మెజారిటీ పాలన రావడం కోసం మేము ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టినాం. ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంతమంది ఎన్ని రకాల ప్రయోజనాలకు గురి చేసినా కూడా మేము గురి కాము అని చెప్పి చెప్తా ఉన్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎందుకు సాధిస్తా ఉన్నాం అనేది దాన్ని ఎందుకు అడుగుతా ఉన్నాము అని అంటే, దిక్కులేని విధంగా రాజ్యాంగం ప్రకారంగా ద్రోహానికి గురైనటువంటి బీసీ సమాజాన్ని మేల్కొల్పడం కోసం మేము ఆర్టికల్ మూడు వందల నలభైని మొట్టమొదట స్టడీ చేసినాం. అందులో క్లాస్ అనే పదం పెట్టి మిగతా కులాల వారికి కేవలం ఎస్సీలకు మాత్రమే క్యాస్ట్ అనే పదాన్ని ఉపయోగించారు. ట్రైబల్స్ కి వాళ్ళకు కూడా కులాలు ఉన్నాయి, కానీ ట్రైబల్ అని అన్నారు. అందులో ఏ కులమైనా చేర్పించడానికి అనుగుణంగా రాజ్యాంగంలో ఉపయోగించుకొని పార్లమెంట్ లో చట్టాలు చేశారు. ఇటీవలి కాలంలోనే అగ్ర కులాల వారికి ఈడబ్ల్యూఎస్ పేరు మీద సెక్షన్ అనే పదాన్ని వాడినారు. ఇదంతా మోసం.
అదే బీసీలకు వచ్చేసరికి క్లాస్ అనే పదం వాడినారు. అంటే ఈ దేశంలో ఉన్న ప్రజల్ని వాళ్ళకు ఒరిజినల్గా ఉన్నటువంటి కులాన్ని కాదని రకరకాల పదాలు వాడుతూ రాజ్యాంగం ద్వారా ద్రోహం చేసింది ఈ ప్రభుత్వాలు అని చెప్పి చెప్తా ఉన్నాం. మేము బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం తరఫున ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఒక సరైన రీతిలో ముందుకు తీసుకెళ్తాం. ఆ క్రమంలోనే అనేక రకాలైనటువంటి పోరాటాలకు ముందు ముందు పిలిపిస్తాం. ఒక తెలంగాణ ఉద్యమాన్ని చూసినాం మనం, అనేక పాయలుగా అనేక మంది వాళ్ళకు నచ్చిన విధంగా ఉద్యమంలోకి వచ్చారు. అదే రకంగా ఈ ఉద్యమంలో కూడా అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ క్రమంలో మొట్టమొదటిది ఇరవై నాలుగో తారీఖు నాడు, అంటే బంద్ సందర్భంగా బీసీ జేఏసీగా ఉన్నటువంటి వాళ్ళు పిలిపించినా కూడా రిజర్వేషన్ల సాధన సమితిగా ఉన్న మేము కూడా పార్టిసిపేట్ అయినాం, దానికి సంఘీభావం తెలిపినాం, దాన్ని జయప్రదం చేసినాం. అట్లాగే వాళ్ళు కూడా ఈ రోజు ఈ ఉద్యమంలో భాగస్వాములై మమేకమై ఒకటే డిమాండ్, ఒకటే లక్ష్యం కాబట్టి అందరూ పాల్గొనాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నొక్కి వక్కానిస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ప్రజలారా, అట్లాగే ప్రజాస్వామిక వాదులారా, ఉద్యమ నాయకులారా, మేధావులారా, ఉద్యోగస్తులారా, పార్టీలకు సంబంధించిన నాయకులారా, అట్లాగే ప్రజా ప్రతినిధులారా, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులారా, అందరికీ కూడా మా ఒక్కటే విన్నపం, మేమంతా మాకెంతమంది మేము జనాభా ఉన్నామో ఇంతకాలం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలం దిక్కులేని వాళ్ళమైనాం. మాకు మా జనాభా ప్రకారంగా రిజర్వేషన్ రావాల్సిందే. ఎవరి జనాభా ఎంత ఉన్నదో ఆ జనాభా లెక్కలు తేలాలే. ఇంతకాలం తేల్చలేదు. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే డిసైడ్ చేసింది, నవంబర్ పదో తారీఖు నుండి జనాభా లెక్కలు తీసుకొస్తామన్నారు. ఆ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ప్రాసెస్ చేస్తారా లేదా తెలుస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేస్తాం, అంతవరకు ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఎన్నటికైనా అంతిమ విజయం ప్రజలదే, అది ప్రజాస్వామిక విజయంగా ఉంటది అని చెప్పి చెప్తూ ఇరవై నాలుగో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర చేసేటువంటి ధర్నాలో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై బీసీ, జై బీసీ. Thank you.